అందరికీ నమస్కారం అండి. సత్యజ్యోతి ఫిలిమ్స్ లాంటి లెజెండరీ ప్రొడక్షన్ హౌస్లో ఈ సినిమాకి అన్ని పాటలు రాసే అవకాశం రావటం చాలా అదృష్టంగా భావిస్తున్నాను సార్. Thank you sir. నాకు ఈ అవకాశాన్ని కల్పించిన దేవి శ్రీదేవి సతీష్ గారికి, అలాగే మా డైరెక్టర్ పాండిరాజ్ గారికి, మ్యూజిక్ డైరెక్టర్ సంతోష్ నారాయణ గారికి చాలా చాలా thanks. అలాగే ఈ సినిమాలో 4 పెద్ద పాటలు ఉంటాయి, ఒక బిట్ సాంగ్ ఉంటుంది. అన్ని పాటలు వేటికవే చాలా డిఫరెంట్గా ఉంటాయి. చాలా మంచి ట్యూన్స్. మీరు ఆల్రెడీ బుజ్జి కన్న పాట విన్నారు, ఆకాశ వీరన్ పాట విన్నారు. ఇంకా మిగతా 2 పాటలు, కన్నా అనే ఒక పాట ఎమోషనల్ పాట ఉంటుంది, అలాగే హీరో ఇంట్రడక్షన్ బిట్ సాంగ్ ఉంటుంది. అన్ని పాటలు చాలా బాగా వచ్చాయి. ఈ సినిమాని ఫ్యామిలీ మొత్తం కూర్చుని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చూడొచ్చు ఈ సినిమా. ఎందుకంటే ఈ మధ్యకాలంలో హోల్సమ్ ఎంటర్టైన్మెంట్ అంటే చాలా భార్యాభర్తల మధ్య బాండింగు, అల్లరి, గొడవలు ఇవన్నీ చాలా ఉంటాయి సినిమాలో. మనం అవన్నీ చాలా ఎంజాయ్ చేస్తాం. డైరెక్టర్ గారు చాలా చాలా బాగా తీశారు. చాలా తక్కువ టైంలో దీంట్లో పాటలు రాయాల్సి వచ్చింది, చాలా బాగా వచ్చాయి. అందరికీ చాలా చాలా thanks చెప్తూ, మా విజయ్ సేతుపతి గారు, విజయ్ సేతుపతి గారిని మక్కల్ సెల్వన్ అంటారు..మనం ఇక్కడ ఏమనొచ్చు, నట ఉప్పెన అనొచ్చేమో. Thank you, thank you sir. అలాగే మా నిత్య మేనన్ గారు, ఇష్క్ మూవీ నుంచి నేను మీకు పెద్ద ఫ్యాన్ మేడం. నేను ఇప్పటి వరకు ఒక 200 సినిమాలు రాసుంటా, ఇది 201వ సినిమా. ఈ సినిమాలో మీకు పాటలు రాసే అవకాశం వచ్చింది. దీంట్లో ఒక లైన్ ఉంటుంది, సొట్ట బుగ్గల రత్నం వే అని, అది మిమ్మల్ని చూసే రాశాను మేడం. ఈ సినిమాని ఆగస్ట్ 1 తారీఖు వస్తుంది. మొత్తం అక్కడ ఆల్రెడీ తమిళనాడులో కలెక్షన్లో ప్రభంజనం కురిపిస్తుంది. ఇక్కడ కూడా అంతే చాలా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ చేస్తారని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా టీం అందరికీ ఆల్ the very best చెప్తూ thank you, thank you very much.